ఏంటి ప్రసాద్ గారు మీరు చెప్పేది? Are you sure?
అవును శేఖరాజు, నా మేనగాళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది. నేను వెళ్ళి తీసుకొస్తానమ్మంటే వద్దు, నా శేఖరాజు తీసుకురావాలని పట్టుబట్టింది.
రాసుకోవడం పూసుకోవడం వెంకీతోను లైఫ్ రిస్కులు మాక. ఆ దూకేదో వెంకీ దూకోను. I can't.
ఒరే పిచ్చోడా, నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్గా మూవ్ అయింది.
What you mean?
ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతూనే కదా.
నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఇప్పుడు అర్థం చేసుకున్నావు కదా, దూకే.
ఎందుకు సార్ లైఫ్ రిస్క్? ఎంత అవుతుంది ఏంటో.
చూడు షేక్ రాజు, ప్రేమలో ఎంతో నీకు తెలుసా? అయినా దూకేలా? ఇది అంతే అనుకుని దూకే. ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే?
హాస్పిటల్ ఎందుకండి?
తడిసిపోద్ది.
ఎందుకు తడుచుకోండి?
అదే
నాకేం రాదు.
భయ్యా, వాడికి ఈత రాదంట, చచ్చిపోతాడేమో.
వాడికి ఏమన్నా అవుతే కేసు అవుతురా. ఇప్పుడు ఎలాగా?
మరి ఇప్పుడు ఎలా?
హెల్ప్!
ఏ శేఖర్, ఇది పట్టుకో. కమాన్ కమాన్ రా. చెయ్యి.
రారా.
Thanks భయ్యా, you save my life.
పూజ నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా?
అది కదా భయ్యా, యాక్చువల్లీ నేను
నోరు మూసుకో, మాట్లాడుకు, నేను విన్నాను. అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా కనిపిస్తుంది.
నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది భయ్యా.
గుడ్, నువ్వు అలా సిల్లీగా ఆలోచించు, మనసు తేలిక పడుతుంది. అవును, పూజనేమని చూసావా?
నేను చూడలేదు భయ్యా.
సర్లే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు తోసేసారు చెప్తామంటే విననేంటి? ఈ అమ్మ ముష్టి రాగుడు, ఈ అమ్మ ఏరియలు.
పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాళ్ళని లవ్ చేస్తుందని ఎలా నమ్మారా?
నమ్మారు కాబట్టే కదా భయ ఆడుకుంటున్నాం.
రే దుర్మార్గులారా, దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా? ఉండండి, ఈ విషయం వెంకీ చెప్పేస్తాను.
చెప్పారా? చెప్పేయ్. నా పాస్పోర్ట్ చింపేసి కాలువలో పడేశారన్న విషయం కూడా చెప్పేయ్.
What are you talking?
ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం.
సార్, ఈ విషయం నేను ఎవరికి చెప్పండి సార్. నా పాస్పోర్ట్ నాకు ఇచ్చండి సార్.
పని పూర్తయిన తర్వాత ఇస్తాం. అప్పటి వరకు వాచ్ the game.
అయ్యో
వెంకీ గాడికి స్కెచ్ రెడీ. ఏంటయ్యా వెంకీ,
చూడండి సార్, పడిపోయిన వాడిని పట్టుకొని ఎలా కొడుతున్నాడు కసయాదవా.
పూజ కూడా అదే ఫీల్ అవుతుందయ్యా. అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా.
నేను వాడిని మట్టి కనిపించడం ఏంటి సార్, వదిలేయండి, వాడి పాపను వాడిపోతాడు.
వాడి పాపాను వాడు పోవటం కాదు, నువ్వు వెళ్ళకపోతే పూజ దారిన పూజ పోద్ది.
ఏంటి సార్ మీరు అనేది?
లేకపోతే ఏంటయ్యా, పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే you should show your speciality.
yeah కానీ లేదు గిని లేదు, ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు.
కానీ నేను
నువ్వు వెళ్ళకపోతే వాళ్ళే లేకపోతారు. అందాక ఎందుకు, నువ్వు వెళ్తే బెటర్.
అది
కమా
Come on come on come on
కదా, నేను నేను
రావయ్యా.
come on come on.
నన్ను
ప్రేమ కోసమై వలలో పడిని పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు.
You take positions.
Prema కోసం.
Are you ready?
Namo Venkatesa.
Hey, what's wrong with him?
అమ్మా పూజ,
ఏం మావయ్య, వెంకీ ఎందుకు వెళ్ళాడు?
వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించానమ్మా.
అయ్యో, అతనికి ఏదైనా జరిగితే?
ఏం జరగదమ్మా, చిత్త కొట్టి వదిలేస్తారంతే. Enjoy the fun. Come on రా.
The next fight is between you and you. Ready? Go!
అక్క పాపం వెంకీ, మనం ఎంకరేజ్ చేస్తే కొడతాడేమో. Venky, come on Venky, come on, you can do it. అక్క నువ్వు కూడా ఎంకరేజ్ చేయక.
Come on Venky, you can do it.
Come on Venky, come on.
Yes, you can. Come on Venky, you can do it. Come on Venky, go, you can do. Yes.
ఏం కొట్టాడక్క. సూపర్. సూపర్. చూసావాక, నువ్వు ఎంకరేజ్ చేస్తే ఎలా రెచ్చిపోయాడు. That is power of love. Hey Venky, I am coming.
He is very sincere. మనం చేసింది చాలా తప్పు, ఇక కంటిన్యూ చేయకూడదు.
అమ్మా పూజ, ఆ వెంకీగాడిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
చాలు మావయ్య, తన ఎమోషన్స్తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం. తన కళ్ళల్లోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు, ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు.
అలాగేనమ్మా, పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష? నేను సర్ది చెప్తాలే, వెళ్ళు.
నేను వెళ్ళి చెప్పనా భయ్యా?
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు. చూసావుగా రజల గారిని ఎలా కొట్టాడు?
మరి చెప్తానన్నావు.
తొంభై అంటావయ్యా, నెక్స్ట్ వీక్లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం, ఇస్తావా?
ప్రసాద్ గారు,
ఏమయ్యా వెంకీ, ఎంతవరకు వచ్చింది నీ లవ్ స్టోరీ?
అదే అర్థం కావట్లేదు సార్.
ఏ
ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా? ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ. పూజ అలా వెళ్ళిపోతుంది కదా, వెళ్తూ వెళ్తూ టర్న్ అయి నిన్ను చూసిందనుకో, నీ లవ్ సక్సెస్ అయినట్టే.
అవును, లేకపోతే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు?
లేనట్టే. నన్నేం చేయమంటావయ్యా, చాలా సినిమాలు అలా చూపించారు మరి.
అంతేనంటారా?
అంతే.
నమో వెంకటేశ.
Sorry Venky, Pooja turn అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి, దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి, పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి శృతి.
సార్ అటు చూడండి
ఏంటయ్యా
ఏమైంది?
ఏం అవ్వలేదులే, మనం వెళ్ళు, మొత్తం కన్వే చేసేది వెళ్ళు.
సార్, చాలా ఆనందంగా ఉంది సార్.
నాకు మీద గుచ్చుకున్నందుక బా నాకు ఆనందంగానే ఉందయ్యా.
కాదు సార్, నా లవ్ సక్సెస్ అయినందుకు.
ఈ సందర్భంగా సాయంత్రం మీకు పెద్ద పార్టీ ఇస్తున్నాను.
ఓ you so sweet sir. ఈ విషయం వెంటనే మా వాళ్ళకి చెప్పాలి సార్.
వాడి లవ్ సక్సెస్ అయితే నువ్వు పార్టీ ఇవ్వడం ఏంటి భయ్యా?
పార్టీ అని తలకాయ. పార్టీ పేరు చెప్పి వాళ్ళని ఫుల్గా తాగించి బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్లో పెడతామని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్గా ఫోటోలు వెబ్సైట్లో పెట్టేస్తా.
వాళ్ళకి ఇచ్చేస్తావా భయ్యా?
ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్యా. నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ గ్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి, నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు, పెంట అవుద్ది.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది.
నేను తాగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవా, వాళ్ళెందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి తాగాలి తాగాలి.
తాగాలి సరే సరే, మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరిగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా,
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ఆ ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్ నాకు ఇచ్చేయండి.
అయితే నోరు మూసుకొని కూర్చో. ఎలా ఇదిగోయ్యా జ్యూసు.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు.
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
ఓ what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆ ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ అయితే.
భయ్య ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫామ్ లోకి వచ్చాడు. భయ్యా వెంకీ భయ్యా, ఈ సుందరం భాషలో నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటా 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 కసురుకుంటా.
ఉన్నాడు ఉన్నాడు, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో, ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటా కసురు కసురు.
ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన లాగా?
B P B P B P B P B P B P.
Doctor uncle, నువ్వు నా డాక్టర్ అంకుల్వే.
నేను ఈ డాక్టర్ అంకుల్ని కాదు. కాదు, కాదని చెప్తున్నాను కదా.
డాక్టర్ అంకుల్వే.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
సేల్స్ మ్యాన్
ఓకే, నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా?
ఆ?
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 ఇంకా చెప్తావురా? క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాలు తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle, you are the great Joseph uncle కదూ?
A uncle? గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు? అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయి అంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా? కొడతాను కొడతాను కొడతాను. గుర్తొచ్చిందా?
మీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు, నన్ను మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
గుర్తొచ్చిందా రే? ఏయ్ ఏయ్, ఏంట్రా ఎదవ డిస్కషను, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా?
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను. కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు, ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నావు.
ఆ అవును.
ప్రేమించుకున్నావా? ప్రేమించుకున్నావురా? ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్తో చెప్పి మా ఫ్రెండ్షిప్ని దారంలో చేసావు.
దేవుడెవరు?
డేవిడ్ ఎవరా అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే.
ఆ
అప్పుడు మర్చిపోయారా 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 మర్చిపోయారా? Mister perfect perfect is mister perfect, చేసి వెతుకు దొరకదురా డిఫెక్ట్. ఈ పాట అందులోది, ఈ పాట అందులోది చెప్పు, ఈ పాట అందులోది చెప్పు.
తెలీదు
తెలుగు నేను చేస్తాను, తెలుగు నేను చేస్తాను, తెలుగు నేను చేస్తాను, తెలుగు నేను చేస్తాను. చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్. సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరినైనా అడగండి.
నేను అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను.
దా రా.
చేత కొట్టేశాడు భయ్యా.
ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయొద్దు.
బొమ్మాయి,
రాత్రి భయ్య అలా షరఫ్ షరఫ్ చేసావు ఏంటి?
నేనేం చేశాను?
నీకేం గుర్తులేదా?
ఏం గుర్తులేదు భయ్యా, ఏం చేశాను?
అయితే చెప్పాలి.
Good morning Sundaram master. Doctor uncle, Joseph uncle కదా. అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో, వెళ్ళి సారీ చెప్పాలి.
సారీ చెప్పడానికి నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి?
ఇంకెప్పుడు అలాంటి జ్యూస్ తాగకూడదు.
అది ఎలాగా? Good morning Sundaram master.
Good morning Sundaram master.
అదే నేను చెప్పింది. Yeah
Joseph uncle.
చూడవే, నువ్వు ప్రేమించట్లేదని తెలిసి కూడా ఎంత కూలుగా ఉన్నాడో.
Venky, you're really great.
దేనికండి?
మీరు దేన్నైనా చాలా పాజిటివ్గా తీసుకుంటున్నందుకు.
అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి, అలా అలవాటైపోయింది.
నిజంగా మీరు పరిచయం అవడం I'm really lucky. I like you.
I like you అంట. నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్, ఒక గీతాంజలి, ఒక దిల్వాలే, ఓ ఒక్కడు, ఓ వర్షం.
రాత్రంతా కుక్కను కొట్టినట్టు కొట్టాడు భయ్యా.
ప్రసాద్, వాడు తెలిసి చేసాడంటావా తెలియక చేసాడంటావా?
ఎలా చేసినా వాడు పెద్ద తప్పే చేశాడు. పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి. What do you say?
Correct భయ్యా.
ఏంటి నువ్వు అనేది?
నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మామయ్య ఇంకా వెంకీకి చెప్పలేదు.
వెంకీ గారు, మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను. మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. మావయ్య, వెంకీని పిలు.
ఏంటమ్మా? దేనికి?
ఈ లెటర్ అతనికి ఇవ్వాలి.
వాళ్ళు లేరమ్మా, ప్రోగ్రామ్ అవటానికి బెర్లిన్ వెళ్ళారు. నాకు బాడీ పెయిన్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు. నేను ఇండియాకి వెళ్తున్నాను.
అదేంటమ్మా?
పెద్ద మావయ్య ఫోన్ చేశారు, తాతయ్య కొంట్లో బాలేదంట.
అదేనమ్మా, జాన్సన్ బ్యాంక్.
ముందు ఈ లెటర్ ఇచ్చి వెంకీకి సారీ చెప్పు, తర్వాత నీ డబ్బుల గురించి ఆలోచిస్తాను.
అన్నా, ఆ పని మీద ఉన్నా. రేపే చంగలరాయుడు స్పాట్. నువ్వు హ్యాపీగా ఉండు, ఉంటానా?
ఏంటి చెంగల్రాయుడిని చంపుతున్నావా? ఎందుకు?
ఎవడో ఒకరిని చంపకపోతే నేనెలా బతుకుతానే? మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసుకు.
నేను నాకన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డ్ అరేంజ్ చేసినది నేనే. ఎందుకో తెలుసా? బయటున్న వాని కుక్కల్ని నరకడానికి.
తప్పైపోయింది, నన్ను
నిన్నిడి చేస్తే అన్నెలా బతుకుతాడు?
హలో
అన్నా, పూజమ్మ వచ్చేసింది.
ఏమైంది తాతయ్య?
వచ్చినావమ్మా? నిన్ను చూసానని అనుకోలేదు తల్లి.
తాతయ్య,
నేను పోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూస్తావనుందమ్మా. బావని పెళ్లి చేసుకుంటానని మాట
చేసుకుంటుంది మావయ్య.
తమ్ముడు, మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినాది.
అయ్యో బావా, అసలే నీకు ఒంట్లో బాగలేదు, మందులు వేసుకోకుండా మందేస్తున్నావేంటి?
నాకు మందులేలరా, ఉక్కు లెక్కుంటే పూజమ్మను భద్రపదో పెళ్లి గుప్పించనీకి ఈ నాటకం వాడినా.
దానికి నాటకం ఎందుకు సార్?
లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ ఎదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటాదా?
కానీ మేనరికం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే, ఏం రామానుజం?
అవును సార్, మీ అమ్మగారిది మేనరకమేగా.
అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతులు లేకుండా పోతాం.
అవురా, ఆస్తి మొత్తం అయమిదే. ఆ దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి కూడా మనకాడే ఉంటాది, అది లెక్క.
నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు.
ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది. ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం?
ఒరే నన్నపనేని, ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా. వాడు వచ్చినప్పుడు చూసుకుందాం.
అయితే ఇప్పుడే చూసుకోవాలి.
ఏ
వాడు వచ్చేసాడు, అదిగో.
వచ్చాడంత మెల్లగా చెప్తావేంట్రా?
Damn it. You irresponsible scoundrels! Instead of paying my money you are enjoying here, you can't cheat me. Where is my money?
Will pay sir, give me two days time sir. రే దండాలు పెట్టండి రా సార్కి.
Not two days, take one week time, otherwise I'll put you in jail.
Hello, ఆ ప్రసాద్, ఎలా ఉన్నావయ్యా?
వదిన గారు, నేను ప్రసాదనండి. ఏదో ఉన్నానులేండి. పూజకి ఒకసారి ఫోన్ ఇస్తారా?
తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా.
ఎలాగోలా ఇవ్వండి వదిన గారు, చాలా అర్జెంటు.
పూజ, పూజ, ప్రసాద్ మావయ్య.
మావయ్య,
అమ్మా, నా పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఆ జాన్సన్ గాడు.
నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా, వాళ్ళు పరమ దుర్మార్గులు.
ప్లీజ్ మావయ్య, ఏదో ఒకటి చెయ్యి. నేను ఇక్కడ
ముఖ్యంగా పెద్దమావయ్య, వాడు చస్తే నా కొంపకి దరిద్రం వదలదు.
రేయ్ ప్రసాద్, రేయ్ నేనే మాట్లాడతాండా.
ఇలాగే పిలుస్తాడా ఎదవా? అన్నయ్య నువ్వు అన్నయ్య, ఆరోగ్యం అది బాగుంటుంది అన్నయ్య?
ఎదవ నాటకాలాపి వెంటనే బయలుదేర్రా. పూజకి భద్రప్పకి పదో తారీఖున నిశ్చితార్థం, పదిహేనవ తారీఖున పెండ్లి. అర్థమైందా?
అలాగే అన్నయ్య, మీ మరదల్ని పమ్మి గారిని కూడా తీసుకొస్తాను. ఉంటానన్నయ్య.
ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తుంది. అది చాలా ప్రమాదం. వద్దు.
ఏమంటుంది పూజ?
ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది.
ఏముంది భయ్యా, టికెట్ వేసి తీసుకొచ్చేయండి.
టికెటేసి తీసుకురావడానికి అది మా అత్తోరిల్లు అనుకుంటున్నావా?
అత్తూరిలే కదా భయ్యా.
అత్తోరిల్లేరా, కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారా.
సార్
ఏంటా ఏంటి ఎత్తుక్కుంటూ వచ్చేసావేంటి?
రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్.
ఏంటి పేమెంట్ కోసమా?
లేదు సార్, పూజ కోసం.
పూజ ఇండియా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
పదిహేనో తారీఖు పెళ్లి కూడా.
పెళ్ళా? ఈ పెళ్ళికి పూజ ఒప్పుకుందా?
పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తావేంటి? బలవంతంగా చేస్తున్నారు. అయితే ఏంటి?
అయితే ఏంటా, నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా?
అయితే నన్నేం చేయమంటావు?
మీరేం చేయనక్కర్లేదు, నేనే చేస్తాను. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను.
Irresponsible scoundrel, where is my money?
నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి. వీడిని వాడుకుని పూజన కంచి తీసుకొస్తే మన పని అవుతుంది, పగా తీరుతుంది. నాకు తెలుసు వెంకీ, నువ్వు అంత సాహసం చేస్తావని. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమణతో చెప్పు మావయ్య అని పూజ బోరున ఏడ్చింది. ఆలోచించాను, వాళ్ళ కర్కోటకులు, నువ్వా ముక్కుపచ్చలారని పసిబిడ్డవి, వాళ్ళ మధ్యకి నిన్ను ఎలా పంపించను?
పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది, ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది. నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికైనా నేను రెడీ.